తనది కాని దానిని ఆక్రమించువాడికి శ్రమ. లోకములో ఎక్కడ చూసినా ప్రభుత్వ భూములు కనబడ్డా, ప్రైవేటు భూములు కనబడ్డా ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసి ఇది నా భూమి అని పెట్టేవాళ్ళు లోకంలో కోకొల్లలుగా మారిపోయారు. భూమి కనబడ్డమే పాపం. ఎన్ఆర్ఐస్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుందని భూమి కొని పెడితే దాన్ని కబ్జా చేస్తున్నారు. తనది కాని దానిని ఆక్రమించాలనుకుంటున్నారు మానవుడంతా కూడా. తన శ్రమ దాంట్లో ఏమీ కూడా లేదు, తన కష్టం ఏమీ కూడా లేదు, కానీ దాన్ని ఆక్రమించాలని కోరుకుంటున్నాడట. అయితే ఎలాంటి వారికి శ్రమ అంటున్నాడు. శ్రమ అంటే మానవుడు పెట్టే శ్రమ కాదు ఇది. దేవుని శ్రమ ఎలా ఉంటుందంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ రోజున మనము రాజకీయ బలముతోటో, అధికార బలముతోటో, ధన బలముతోటో మనం ఏదైనా చేయవచ్చును. కానీ మన కాని దాన్ని ఆక్రమించడం అనేది దేవునికి వ్యతిరేకమైనటువంటిది. ఏదైనా నీది నువ్వు కాపాడుకోవాలి, కానీ మరి మరొకరు దాన్ని నువ్వు ఆక్రమించకూడదని దేవుని యొక్క చిత్తమై ఉంటుంది. మనందరికీ కూడా తెలుసు, మన మధ్యలో ఒక వ్యక్తి ఉన్నాడు, కాలేబు ఉన్నాడు. కాలేబు భూమి ఏం జరిగింది చెప్పండి? ఆయన కష్టార్జితంతో కొనుక్కున్నాడు. దాన్ని వేరే వాళ్ళు ఏం చేశారు చెప్పండి? ఆ వేరే వారి స్వాధీనంలోనికి వెళ్ళింది. దాన్ని ఫలమును అనుభవించలేని పరిస్థితులు కొన్ని సంవత్సరాలుగా ఆ కేసు నేను వచ్చినప్పటి నుంచి చెబుతూ ఉన్నాడు. ఇంత మట్టికి నడుస్తూనే ఉంది, కానీ దానికి ముగింపు ఏదీ లేదు. అంటే లోకములో మానవుడు ఏమైందంటే ఈజీ మనీ, కష్టపడకుండా మరి సంపాదించాలనుకుంటున్నాడు. కష్టపడకుండా తనది కాని దాన్ని.